Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మంచి ఫుడ్ ఐటమ్ని అయితే నేను ప్రిపేర్ చేయబోతున్నాను. ఆ వీడియోనైతే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. దాంతోపాటుగా డైలీ రొటీన్ కూడా షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా డైలీ రొటీన్లో అయితే ఇంటి ముందు అలా తడిబట్ట అయితే పెట్టేశాను. మాప్ పెట్టేసిన తర్వాత ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా సింపుల్గా అయితే ఇలా ముగ్గు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ముగ్గు లోపల అయితే ఇలా కలర్స్ అయితే వేసేసాను. ఈ వీడియో ఏంటంటే సండేది మండేది మిక్స్ అయి ఉంటుంది. ఆ వీడియోని అయితే షేర్ చేయబోతున్నాను. ఇక్కడైతే ముగ్గునైతే కంప్లీట్ చేసేసాను. ఇంకా సింపుల్గా అలా రంగులైతే లోపల రంగులైతే వేసేసాను అనమాట. ఇంకా మొత్తం తీయలేకపోయాను అనమాట, వీడియో కుదరలేదు. ఎందుకంటే బయటంతా ఫుల్ దోమలు ఉన్నాయి. ఒక 2 డేస్ నుంచి బాగా దోమలు వచ్చేసాయి మాకు. ముగ్గు వేసినంతసేపు ఇబ్బంది పడుతూనే అలా వేస్తూ ఉన్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసము పిల్లలకి నిమ్మకాయ పులిహోర కావాలంటే అదైతే కలిపేశాను. ఇంకా లేచిన తర్వాత అలా కుక్కర్ అయితే పెట్టేశాను అనమాట. రైస్ పెట్టేసి దాన్ని చల్లార్చేసి దానిలో నిమ్మకాయ రసము, ఉప్పు అలా పిండేసి దాన్ని పక్కనైతే పెట్టేసి ఇక్కడైతే పోపు అయితే వేసేసుకుంటున్నాను. పోపులో వచ్చేసి ఇంగువ, పచ్చిమిర్చి, పసుపు, కరివేపాకు, ఇంకా మామూలుగా వేసేవి ఉంటాయి కదా, ఎండుమిర్చి, పోపు గింజలు, ఇవన్నీ పోపు వేసేసి మొత్తాన్ని తీసుకెళ్ళి అలా రైస్లోనైతే కలిపేశాను. తర్వాత ఇలా పల్లీలు కూడా కలిపేశాను. చక్కగా దీన్ని అయితే కంప్లీట్ చేసేసాను. పిల్లలకి వచ్చేసి ఇది Sunday రోజు అనమాట. Sunday రోజు ఏంటంటే పిల్లలకి తలస్నానం చేయిద్దామని చెప్పి ఇక్కడ కుంకుడుకాయ రసం అయితే కాగబెట్టేస్తున్నాను. నార్మల్గా అయితే అంతకుముందు ఒక్కొక్కసారి దొరుకుతాయి కుంకుడుకాయలు, ఒక్కొక్కసారి అయితే దొరకవు. నాకు ఇంకా ఈ మధ్య ఏంటంటే ఫ్రీక్వెంట్గా దొరుకుతూ ఉన్నాయన్నమాట. అంతకుముందు ఎక్కడెక్కడో వెతికేదాన్ని, తీరా చూస్తే అవి మా ఇంటి దగ్గర కిరాణా స్టోర్లోనే అవైలబుల్ ఉన్నాయి. చిన్నప్పుడైతే అమ్మ అయితే ఇలా కాచేవాళ్ళు అనమాట. మాకు మా ఐదుగురికి కుంకుడుకాయలు కొట్టేసి ఒకేసారి పెద్ద డబ్బాకైతే పోసేసుకునేవాళ్ళు. ఎప్పుడు ఎంత కావాలంటే అంత తీసి ఇలా కుంకుడుకాయలు కాచేవాళ్ళు. దానిలో ఇలా మందారాకులు, మందార పువ్వులు, కలబంద ఇవన్నీ వేసి కాచేవాళ్ళు అనమాట. బియ్యము ఇవన్నీ వేసి కాచేదమ్మ. అలానే నేను కూడా కాచాను. ఇంకా ఫుడ్ ఐటమ్ అని చెప్పాను కదా, ఇదేంటంటే బిర్యానీ. అది కూడా కూరగాయలు ఏమీ లేనప్పుడు సింపుల్గా చేసుకునే బిర్యానీ. ఇది ఎక్కువగా ఏంటంటే బ్యాచిలర్స్కి బాగా యూజ్ అవుతుంది.
ఇక్కడ గిన్నెలో అయితే నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను, కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ముందుగా ఒక అరగంట ముందుగా ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అలా పోసి బియ్యం అయితే నానబెట్టేశాను. అలా ముందుగా బియ్యం కడిగేసి పక్కన పెట్టుకున్నాను బాస్మతి రైసు. తర్వాత ఇలా ఆయిల్ వేడైన తర్వాత హోల్ గరం మసాలా అయితే వేసేసాను. తర్వాత కొంచెం జీడిపప్పు అయితే వేసాను, అది మన ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత వచ్చేసి దీనిలో నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవైతే వేసేసాను. ఇక్కడైతే కొంచెం తక్కువగానే క్వాంటిటీ చేస్తున్నాను అనమాట, ఎక్కువగా మరీ ఎక్కువగా కాదు, మాకు సరిపడా చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గిపోవాలి ఇదంతా. నెక్స్ట్ దీనిలో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయాలి. ఇదేంటంటే నేను అప్పటికప్పుడు చేసింది అయితే వేసేసాను. అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనకి బిర్యానీ అనేది మంచి రుచి వస్తుంది. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు అలా వేయించుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి దీనిలో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కట్ చేసి మనం క్లీన్ చేసుకున్నది అలా దానిలో అయితే వేసేసేయాలి. వేసేసి దాన్ని మొత్తం ఒకసారి కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది కూడా కొంచెం అలా పచ్చివాసన పోయేంత వరకు మనం దాన్ని అలా వేయించుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి దీనిలో పెరుగుని చిలికించి చిక్కగా ఉన్న పెరుగుని అయితే ఇలా వేసేసుకోవాలి. పులిసిన పెరుగు లాంటిది కానీ అలా వాడుకోవచ్చు అనమాట, మంచి రుచి వస్తుంది దీనికి. ఇలా పెరుగు వేసిన తర్వాత ఈ పెరుగంతా కొంచెం వాటర్ పోయేట్టుగా అలా మగ్గించుకోవాలి మొత్తము. ఇక్కడ నేనైతే ఒక 5 మినిట్స్ అలా ఇలా పెరుగునైతే ఇలా మగ్గించేసుకున్నాను. మగ్గిన తర్వాత దీనిలో వచ్చేసి కొంచెం కారము, కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి దీనిలో కొంచెం బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అయితే ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పచ్చివాసన పోయేంత వరకు అలా మగ్గించుకోవాలి. ఇక్కడ మగ్గిపోయిన తర్వాత టమాటాలు అయితే తీసుకున్నాను నేను. ఒక 3 టమాటాలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసాను. ఇలా ఏంటంటే మనకి కూరగాయలు లేకుండా ఇలా టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ దీంతో ఇలా మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం టమాటా ఏంటంటే కొంచెం మరీ మెత్తగా కాకుండా జస్ట్ లైట్గా ఉడికిపోవాలన్నమాట ఇక్కడ. తర్వాత దీనిలో వచ్చేసి కొలత ఏంటంటే బాస్మతి రైస్కి గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే పోసేసాను. ఇక్కడ నేను తీసుకున్న బియ్యానికి సరిపడా వాటర్ అయితే ఇక్కడ పోసేసాను. నెక్స్ట్ వచ్చేసి దీనిలో మనం ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవడమే. నేను ముందుగా కొంచెం సాల్ట్ వేసాను కదా, అదైతే నాకు సరిపోలేదు. మళ్ళీ నేను సాల్ట్ అయితే కొంచెం వేసేసాను అనమాట. సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేశాను.
ఈ వాటర్ అన్నీ ఇక్కడ బాయిల్ అయిపోవాలి. ఇక్కడ సాల్ట్ కరగడానికి కోసం అలా ఒకసారి నేను గరిటెతో అలా తిప్పేశాను. తిప్పేసిన తర్వాత దీన్ని ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఇది మరగాలన్నమాట. ఈ వాటర్ అయితే పూర్తిగా మరిగిపోవాలి. ఒక 2 నిమిషాలలో మనకి వాటర్ అయితే పూర్తిగా మరిగిపోయాయి. నేనైతే లో ఫ్లేమ్లో పెట్టేశాను అనమాట. లో ఫ్లేమ్లో పెట్టేసి మరిగించేశాను. ఈ వాటర్ పూర్తిగా మరిగిన తర్వాత ఇలా వచ్చిన తర్వాత మూత తీసేసి ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే దీనిలో అయితే ఇలా వేసేసాను. ఇది ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది అనమాట. దీనికి రైతా ఒక్కటి ఉంటే చాలు. మనం దీనికి సైడ్ డిష్గా ఏది అవసరం లేదు, మన ఇష్టం అన్నమాట అది. కాకపోతే దాని ఫ్లేవర్ అనేది వేరే దాంతో పని లేకుండా రైతా ఒక్కటి చాలు అనిపించేట్టుగా ఉంటుంది. ఇక్కడ రైస్ వేసేసుకొని మొత్తం ఒకసారి అయితే నేను ఇలా కలిగి పెట్టేసుకున్నాను. ఇది మొత్తం కలియబెట్టేసుకొని జస్ట్ మీడియం ఫ్లేమ్లో మనం అలా మూత పెట్టేసుకోవడమే. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మనం ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇక్కడ మ్యాక్సిమం వాటర్ అంతా కుక్ అయిపోయాయి అనమాట. రైస్ అంతా 90% కుక్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి కింద నుంచి రైస్ అయితే ఒకసారి తీసి కలుపుతూ ఉన్నాను. జాగ్రత్తగా కలపాలి, లేకపోతే రైస్ విరిగిపోతే మనకి ముద్దగా వస్తుందన్నమాట. ఇక్కడ మొత్తం నేను ఒకసారి కలిపేసి మళ్ళీ ఒకసారి అయితే మూత అయితే పెట్టేశాను. మూత పెట్టేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్కి మనకి ఇక్కడ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వితౌట్ వెజిటబుల్స్ మనం ఇలా ఈజీగా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా అప్పటికప్పుడు మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు అయితే మనకి ఇలా చేసుకుంటే బాగా యూజ్ అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నాకైతే రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒకవైపు అయితే నేను రైతా ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మ్యాక్సిమం ఏంటంటే నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను కర్రీస్, సైడ్ డిష్ చేస్తూ ఉంటాను. ఈసారి దాని రుచి చూద్దాము అని చెప్పి నేను సైడ్ డిష్ అయితే ఏం చేయలేదు, రైతా ఒకటి చేశాను అనమాట. ఇది Sunday ప్రిపేర్ చేశాను. ఇదైతే పిల్లలు ఇష్టంగా తిన్నారు, రుచి కూడా చాలా బాగా వచ్చింది. కాకపోతే ఏంటంటే పిల్లలు కారం తక్కువ తింటారు కాబట్టి రైతా వేసుకొని తినేశారనమాట. ఇలా దీన్ని చేసి పక్కనైతే పెట్టేశాను. నెక్స్ట్ ఇది వచ్చేసి మండే అనమాట. మండే ఇంకా కొన్ని టాప్స్ అయితే తీసుకున్నాను నేను. ఆ టాప్స్ని ఇంకా ఆల్టరేషన్ చేద్దామని చెప్పి కూర్చున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో నేను శారీ ఫాల్స్ అయితే పిండేశాను అనమాట. అవి ఆరేసేసి ఇక్కడ టాప్స్ ఆల్టరేషన్ చేద్దామని చెప్పి కూర్చున్నాను. ఈ స్టిచ్చింగ్ మిషన్ తీసుకొని దగ్గర దగ్గర నాకు 1 ఇయర్ అయిపోయింది.
కరెక్ట్గా ఈ టైంలోనే తీసుకున్నాను స్టిచ్చింగ్ మిషన్ అనేది. ఇంకొక 1 మంత్ అయితే 1 ఇయర్ అవుతుంది. లాస్ట్ ఇయర్ అమెజాన్లో బిగ్ బిలియన్ డేస్ జరిగినాయి కదా, ఆ టైంలో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకైతే ఈ 1 ఇయర్లో ఒక బ్లౌజ్ ఒక్కటే నేను బయట ఇచ్చాను అనమాట. మిగతావి ఏవైనా సరే ఆల్టరేషన్ కానీ ఇలా శారీ ఫాల్స్ కానీ నేను ఇంట్లోనే వేస్తూ ఉన్నాను. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డాను ఇది అలవాటు అవ్వడానికి. తర్వాత తర్వాత నాకు అలవాటైపోయింది అనమాట. ఇంకా ఎప్పుడు అవసరమైతే అప్పుడు శ్రీతకి ఏదన్నా కావాలన్నా, ఏదన్నా లూజ్ అయిపోయినా తన డ్రెస్ హ్యాండ్స్ వేయాలన్నా అలా దీని మీద వేస్తూ ఉన్నాను. దీనివల్ల చాలా ఉపయోగం అయితే ఉంది నాకు. హోమ్ టైలరింగ్ వాళ్ళకి ఈజీగా ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో మనం కొంచెం ఇబ్బంది పడతాము, ఎందుకంటే అసలు బేసిక్స్ కూడా తెలీదు. ఈ స్టిచ్చింగ్ మీద నాకు బేసిక్స్ కూడా తెలియవు. ఇంకా ముందుగా ఏంటంటే పాతవి ఉంటాయి కదా, వాడేసిన క్లాత్లు, దాని మీద స్టిచ్చింగ్ అయితే నేను ట్రై చేశాను. ఫాల్స్ మీదే మళ్ళీ వేసి కుట్టడము, శారీ ఫాల్స్ వేయడము, అలా చేత్తో చేయడము, అసలు సూదిలో దారం ఎక్కించడం కూడా కష్టం అనమాట నాకు. అలాంటిది ఇప్పుడు కొంచెం నేను డ్రెస్సులకి ఆల్టరేషన్ కానీ శారీ ఫాల్స్ కానీ ఇలా వేసుకుంటూ ఉన్నాను. మన పని మనమే ఇలా చేసుకుంటుంటే దానిలో భలే హ్యాపీగా అనిపిస్తుంది. చిన్న చిన్న దానికి ప్రతిదానికి బయటికి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా. అలా లాస్ట్ ఇయర్ వరకు నేను ఇబ్బంది పడ్డాను. ఇది తీసుకున్న తర్వాత ఇంకా ఏది చిన్నది వచ్చినా సరే, చిన్న చిన్నవి ఇలాంటిది ఏదైనా ఒక డ్రెస్ తీసుకున్నా సరే దాన్ని నెక్స్ట్ డేకే ఇలా ఆల్టరేషన్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏంటంటే ఒకేసారి 4-5 అయిన తర్వాత చేద్దాం అనిపిస్తుంది. ఒక్కొక్కసారి టైం దొరికితే వెంటనే చేసేస్తాను అనమాట. ఇలా నేను కూర్చొని చేస్తూ ఉన్నాను. దీన్ని అయితే నేను హాల్లో పెట్టుకుంటాను. దీనికి ఒకవైపు అయితే నేను టేబుల్ అనేది అరేంజ్ చేయలేదు, ఎప్పుడన్నా ఒకసారి చేయడమే కాబట్టి ఇంకా హాల్లో పెట్టుకొని టీవీ చూస్తూ ఇలా స్టిచ్చింగ్ అయితే చేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి ఇంకా దోశకి నానబెట్టేసాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత ఇలా మినపప్పు బియ్యం అయితే నానబెట్టేశాను. ఈవినింగ్ వచ్చేసి ఇలా డిన్నర్ చేసే ముందు ఇలా బియ్యం అయితే గ్రైండర్ వేసేసాను. గ్రైండర్ వేసేసి మా డిన్నర్ అయితే మేము కంప్లీట్ చేసేసాము. తర్వాత ఇంకా పిండి అయితే తీసేసి ఇల్లంతా క్లీన్ చేసేసాను. గిన్నెలన్నీ తోమేసి ఇంకా counter top, kitchen counter top అంతా క్లీన్ చేసేసాను అనమాట. ఇలా ప్రశాంతంగా అనిపిస్తుంది నైట్ పడుకునే ముందు కిచెన్ ఇలా చూస్తుంటే ప్రశాంతంగా నిద్రపడుతుంది అనమాట. అలా షింక్లో ఒక గిన్నె ఉన్నా సరే ఏదో అదంతా గుర్తొస్తూ ఉంటుంది. ఇంతేనండి ఈరోజు నా వీడియో. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ.